చాలా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి మెప్పించిన నటుడు ఫిష్ వెంకట్. ఎన్నో సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను మెప్పించిన ఫిష్ వెంకట్ ఇప్పుడు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా అంటూ ఓ మీడియాతో మొరపెట్టుకున్నాడు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్నానంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. సాయం కోసం ఎదురు చూస్తున్నట్టు ఈ వీడియోలో చెప్పారు. ఇక వీడియో కాస్త వైరల్ అవడంతో ఫిష్ వెంకట్ పరిస్థితిపై సినీ ప్రముఖులు రియాక్ట్ అవుతున్నారు. సాయం చేసేందుకు ముందుకొస్తున్నారు. ఇప్పుడు మెగాస్టార్ చిరు కూడా ఫిష్ వెంకట్ కు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. అపోలో హాస్పిటల్స్ లో ఫిష్ వెంకట్ కు ఉచితంగా వైద్యం చేయించేలా డాక్టర్స్ తో మాట్లాడారట చిరు. ఇప్పటికే అపోలో ఆసుపత్రిలో ఫిష్ వెంకట్ కు ట్రీట్మెంట్ మొదలైనట్టు తెలుస్తోంది. అంతేకాదు, Chiranjeevi ఎప్పటికప్పుడు వెంకట్ ఆరోగ్య పరిస్థితిని అపోలో వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారట. ఇక Chiranjeevi గతంలోనూ చాలా మంది మూవీ ఆర్టిస్టులకు సాయం చేశారు. అలాగే రీసెంట్ గా తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు ₹1 కోటి సాయం చేశారు మెగాస్టార్. ఫిష్ వెంకట్ త్వరగా కోలుకుని తిరిగి సినిమాల్లో నటించి మెప్పించాలని కోరుకుందాం.